గుడ్ మార్నింగ్ టాల్ అండి. మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్ని దగ్గరకు వచ్చేస్తున్నాయి. ప్రతి వీడియోలు చెప్తుంటానండి. ఇప్పుడు ఎగ్జామ్లో ప్రతి ప్రశ్న కూడా కొంచెం కాన్సెప్ట్ బేస్డ్గానే అడుగుతున్నాడు. ప్రతి విషయాన్ని కాన్సెప్ట్ ఓరియంటెడ్గానే చదవండి. ఆ ప్రయాణంలో కొన్ని నాలెడ్జ్ బేస్డ్ సంబంధించిన విషయాలు చిన్న ఫింగర్ టిప్స్ లాగా సింపుల్ జ్ఞాపకం పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఆ ప్రయత్నంలో భాగంగా నిన్న మనం కొంచెం articles సంబంధించి, రాజ్యాంగంలో articles సంబంధించి ఒక వీడియో చేశాను. తెలుగు భాష చాలా గొప్పదండి. తెలుగు భాషతోటే మనం సగం పరిజ్ఞానం సంపాదించవచ్చు. అక్కడ ఉన్న అక్షరాలతోటి కానీ అక్కడ ఉన్నటువంటి పదాలతోటి వాటితో లింకప్ చేసేసి ఎన్నో గొప్ప విషయాలు మనము తక్కువ సమయంలో ఎక్కువ విషయాలు పర్మనెంట్ మెమొరీకి వెళ్ళిపోయేలాగా జ్ఞాపకం పెట్టుకోవచ్చు. సో దాంట్లో భాగంగా నేను ఒక ఆర్టికల్ సంబంధించి వీడియో చేశానండి. సో అది చూసేసి సరే బాగున్నాయి, ఇంకా కొన్ని ఉంటే చెప్పండి అని అనేసరికి నిన్న కొంచెం 70 నంబర్ తర్వాత ఉన్నటువంటి సిరీస్ చేశాము. సో క్షమ 2 అక్షరాలు, 72 ఆర్టికల్ క్షమ భిక్షాధికారం రాష్ట్రపతికి. సో క్షమ 2 అక్షరాలు, 7 కామన్ అనుకున్నాము. సో 72 పరిధి 3 అక్షరాలు 73. సలహాలు సహాయాన్ని రాష్ట్రపతికి సలహాలు సహాయాన్ని కోరడానికి మనకు మంత్రిమండలికి ఉంటుందని చెప్పేసి, తర్వాత సలహాలు సహాయాన్ని 4 అక్షరాలు కాబట్టి 74, మంత్రిమండలి 5 అక్షరాలు కాబట్టి మంత్రిమండలి నియామకం లోక్సభ పార్లమెంట్లో మంత్రిమండలి నియామకం సంబంధించి 5 అక్షరాలు కాబట్టి 85, అటార్ 6, సో 76. సో రాష్ట్రపతి పేరుతో 7 అక్షరాలు కాబట్టి 77, ప్రధానమంత్రి బాధ్యత 8 అక్షరాలు, సో 78. ఈ విధంగా మనం అక్కడ ఉన్నటువంటి తెలుగు పదాలు ఎన్ని ఉన్నాయి వాటితోటి మనం ఇంత ఒక 10 ఆర్టికల్స్ను జస్ట్ ఒక హాఫ్ సెకండ్ హాఫ్ మినిట్లో మనం జ్ఞాపకం ఇలా పెట్టుకున్నాము. సో అదేవిధంగా మళ్ళీ ఇక్కడ కొన్ని 80 to 90 వరకు సేమ్ అలాగే ఆ పదాలనే మీరు రిపీట్ చేస్తే సరిపోతుందండి. పదాలతో మనకు articles మొత్తం జ్ఞాపకం ఉంటుంది. కాన్సెప్ట్ మనకి ఈజీగా తెలిసిపోతుంది. అంతా కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. దానికి 18 కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వస్తుంది. కాన్సెప్ట్ తెలుసు కానీ ఈ నంబరింగ్ అనేటువంటిది కొంచెం మనం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది articles లోపల. వాటిని మళ్ళీ సింపుల్గా 80 తర్వాత వచ్చేటువంటి ఆర్టికల్స్ని సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోవడానికి వీడియో రూపొందిస్తున్నానండి. సో ఇలాగే రాసుకొని ఒక 2-3 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. మీకు it's goes to permanent memory. ఇంతకుముందు షెడ్యూల్స్కి సంబంధించిన వీడియో కూడా చేశాను. జీతం 2 అక్షరాలు కాబట్టి రెండో షెడ్యూలు, ప్రమాణం 3 అక్షరాలు కాబట్టి మూడో షెడ్యూలు, రాజ్యసభ 4 అక్షరాలు కాబట్టి నాలుగో షెడ్యూలు. ఈ విధంగా అక్కడ ఉన్న అక్షరాలతోటి మనం అది ఎన్నో షెడ్యూలో ఎలా జ్ఞాపకం పెట్టుకుంటున్నామో ఇక్కడ కొంచెం సేమ్ దానికి సంబంధించి ఈ articles కూడా జ్ఞాపకం పెట్టుకోవడానికి ప్రయత్నిద్దాం. సో ఇక్కడ జస్ట్ ఫస్ట్ ఒక్కటి 79 తీసుకుందామండి. సో 79కు సో 79 ప్రజాస్వామ్యానికి మొత్తానికి మన భారతదేశానికి దేవాలయం లాంటిది పార్లమెంట్. సో ఆ పార్లమెంట్ నిర్మాణం, సో పార్లమెంట్ అనగా లోక్సభ ప్లస్ రాజ్యసభ ప్లస్ రాష్ట్రపతి అంటాము. ఇది ఒక్కటి మాత్రం 79. సో పార్లమెంటే దేవాలయం, దేవాలయం నంబర్ ఒక్కటి జ్ఞాపకం పెట్టుకొని 79. సో ఇక్కడ పార్లమెంట్ ఎలా ఉంటుందో దీనికి 89 కలిపేస్తే ఇక్కడ శాసన సభ నిర్మాణం అని ఉంటుంది. ఇక్కడ పార్లమెంటు నిర్మాణం ఎలా ఉంటుందో ఇక్కడ శాసన వ్యవస్థల నిర్మాణం. సో ఈ 79కు 89 కలిపేసేయండి. ఓకేనా? ఇక్కడ రాష్ట్రాలలో శాసనసభల యొక్క నిర్మాణం. ఇక్కడ ఏంటిదంటే కేంద్రంలో శాసనసభ అంటే పార్లమెంటు నిర్మాణం. ఇది 79 ఆర్టికల్. దీనికి 89 కలపండి. ఆయా రాష్ట్రాల లోపల శాసన వ్యవస్థ లేదా శాసనసభల నిర్మాణాలు 79 + 89. ఇది రాష్ట్రాలకు సంబంధించి జ్ఞాపకం పెట్టుకోండి. ఇక తర్వాత ఇక్కడ కూడా సేమ్ కొన్ని పదాలు ఉంటాయండి. ఆ పదాలతోటి మనం 80 తర్వాత ఎన్ని articles సింపుల్ జ్ఞాపకం పెట్టుకుందాం. ఫస్ట్ అయితే కామన్గా 8 అనుకోండి. ఇక్కడికి 8 నుంచి స్టార్ట్. సో 80 నుంచి స్టార్ట్ అనుకుందాం. ఓకేనా? సో 80, 81 మనకు లోక్సభ, తర్వాత రాజ్యసభ, దానికి సంబంధించి చిన్నగా ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంటుందంటే లాస్ట్ చెప్తాను. మనం ఇక్కడ కాలం నుంచి వద్దామండి. ఇక కాలం ఇక్కడ ఎన్ని అక్షరాలు? కాలము ఎన్ని అక్షరాలు? 3 అక్షరాలు. 1 2 3. సో 83 ఆర్టికల్ ఏంటిదంటే సో పార్లమెంటు సభ్యుల యొక్క కాలపరిమితి. పార్లమెంట్ సభ్యుల యొక్క కాలపరిమితి గురించి తెలియచేసే ఆర్టికల్ ఎంత అండి? 83. కాలం ఎన్ని అక్షరాలు? 3 అక్షరాలు. కాబట్టి పార్లమెంట్ సభ్యుల యొక్క కాలపరిమితి గురించి తెలియజేసే ఆర్టికల్ ఎంత? 83. అర్హతలు. సో ఈ సభ్యుల యొక్క కేంద్ర ప్రభుత్వం గురించి చదువుతున్నాం కాబట్టి ఇక దీనికి 89 కలిపితే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం అండి సేమ్. ఇప్పుడు 83 కదా, దీనికి ప్లస్ 89 కలిపేసేయండి. అక్కడ రాష్ట్ర శాసనసభల యొక్క సభ్యుల యొక్క కాలపరిమితి దీనికి 89 కలిపేస్తే రాష్ట్ర ప్రభుత్వం. తర్వాత అర్హతలు ఎన్ని అక్షరాలు అండి? 1 2 3 4. సో 84 ఆర్టికల్ పార్లమెంట్ సభ్యుల యొక్క అర్హతలు. సో వాళ్ళకి ఏమేమి మినిమం క్వాలిటీస్ ఏమేమి ఉండాలి, భారతీయ పౌరుడు ఉండాలి, ఏజ్ ఎంత ఉండాలి, అదంతా కూడా అర్హతల కిందకి వస్తుంది. సో అర్హతలు ఎన్ని అక్షరాలు? 4 అక్షరాలు. కాబట్టి ఆర్టికల్ 84 ఏంటిది? పార్లమెంటు సభలు, పార్లమెంటుకి సంబంధించిన సభ్యుల యొక్క అర్హతలు. సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ సమావేశాలు. సమావేశాలు చూడండి, సమావేశాలు ఎన్ని అక్షరాలు? 1 2 3 4 5. నెక్స్ట్ వాయిదా రద్దు, ఇవి కూడా 5 అక్షరాలు. వాయిదా రద్దు. సో ఇది కూడా ఎన్ని అక్షరాలు అండి? 5 అక్షరాలు. 1 2 3 4 5. చూడండి ఇక్కడ సమావేశాలు 5 అక్షరాలే, వాయిదా రద్దు కూడా 5 అక్షరాలే. అంటే ఆర్టికల్ 85 ఏం చెప్తుంది? పార్లమెంటు సమావేశాలను ఏర్పాటు చేయడం, సో పార్లమెంట్ సమావేశాలు వాయిదా వేయడం, పార్లమెంట్ సమావేశాలు రద్దు చేయడం, అడ్జర్న్మెంట్ చేయడం, ప్రోరోగ్ చేయడం, సభలను ఏర్పాటు చేయడం. సో ఇదంతా కూడా సమావేశాలు అన్న పదం గుర్తుకు రాగానే సమావేశాలు ఎన్ని అక్షరాలు? 5 అక్షరాలు. సో పార్లమెంట్ సమావేశాలు ఆర్టికల్ ఎంత? 85. 85. నిన్న ఏమనుకున్నాం అక్కడ? మంత్రిమండలి 5 అక్షరాలు. కాబట్టి 75 ఏంటిది అది? సో మంత్రిమండలి నియామకం. ఇక్కడ సమావేశాలు 5 అక్షరాలు. 85 ఏం తెలియజేస్తుందండి? పార్లమెంటు పార్లమెంట్ సమావేశం ఏర్పాటు చేయడం. సో సంవత్సరానికి ఒకసారి శీతాకాల సమావేశాలు, వర్షాకాల సమావేశాలు ఇవన్నీ ఉంటాయండి. వాటిని ఏర్పాటు చేయడం, సమావేశాలు ఏర్పాటు చేయడం. ఇక వాయిదాలు రద్దు, సభ జరుగుతున్నప్పుడు అడ్జర్న్ చేయడం, స్పీకర్ అడ్జర్న్ చేస్తూ ఉంటాడు, ప్రోరోగు ప్రైమ్ మినిస్టర్ సారీ ప్రెసిడెంట్ చేస్తూ ఉంటాడు. వాయిదా రద్దు, ఇవి 5 అక్షరాలు. సో సమావేశాలు వాయిదా రద్దు, ఇది ఎంత అంటే ఆర్టికల్ 85. ఎందుకు ఇట్లా జ్ఞాపకం పెట్టుకుంటారు? ఇవి 5 అక్షరాలు ఉన్నాయి కాబట్టి 5 అక్షరాలు కాబట్టి 85. ఓకేనా? సో నెక్స్ట్ 86 రాష్ట్రపతి హక్కు. రాష్ట్రపతి హక్కు, రాష్ట్రపతి హక్కు మొత్తం ఈ లెటర్స్ ఎన్ని అక్షరాలు అండి? 6 అక్షరాలు. 1 2 3 4 5. పార్లమెంటు సమావేశాలకు సంబంధించి రాష్ట్రపతి ఉన్నటువంటి హక్కు, అంటే పార్లమెంటుకు సంబంధించి, పార్లమెంట్ సమావేశాల గురించి సంబంధించి ఆయనకు ఉన్నటువంటి హక్కు ఇది ఎన్నో ఆర్టికల్ అండి? 86 ఆర్టికల్. రాష్ట్రపతి యొక్క హక్కు ఎంత? 86. పార్లమెంట్ సమావేశాలకు సంబంధించి ఏమన్నా ఆయనకి ఏమైనా సలహాలు కావాలన్నా, దానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలన్నా దానికి సంబంధించి మొత్తం కూడా మనకు రాష్ట్రపతి హక్కు 86. నెక్స్ట్ ప్రత్యేక ప్రసంగము. ప్రత్యేక ప్రసంగము, ప్రత్యేక ప్రసంగము. చూడండి, ప్రత్యేక ప్రసంగము ఎన్ని అక్షరాలు? 3 4 5 6 7. సో 87. 87 దేనికి సంబంధించింది? ఆర్టికల్ 87 దేనికి సూచిస్తుంది? రాష్ట్రపతి ప్రత్యేక పార్లమెంటును ఉద్దేశించి రాష్ట్రపతి చేసే ప్రత్యేక ప్రసంగము. ఆర్టికల్ ఎంత? 87. చూడండి, ఇక్కడ ప్రతి దానికి 89 కలిపేయండి, అప్పుడు అది స్టేట్ గవర్నమెంట్ వస్తుంది. సో ఇక్కడ శాసనసభల యొక్క అర్హతలు, శాసన వ్యవస్థ సభ్యుల యొక్క అర్హతలు 84 + 89. సో సమావేశాలు ఏర్పాటు చేయడం, వాయిదా వేయడం, రద్దు చేయడం, పార్లమెంట్ సమావేశాలు వాయిదా రద్దు 85 ఉందో దీనికి 89 కలిపితే ఇక్కడ రాష్ట్రం లోపల సమావేశాలు వాయిదా వేయడం, శాసనసభ సమావేశాలు వాయిదా రద్దు. ఇది రాష్ట్రపతి యొక్క హక్కు, ఇక్కడ గవర్నర్ హక్కు. ఇక్కడ రాష్ట్రపతి ప్రత్యేక ప్రసంగం, ఇక్కడ గవర్నర్ ప్రత్యేక ప్రసంగం. దేన్ని కలపాలండి? ఈ 89 కలిపితే ఇవన్నీ కూడా మనకు సింపుల్గా స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి అవన్నీ వస్తుంటాయండి. ప్రత్యేక ప్రసంగం ఎన్ని అక్షరాలు? 7 అక్షరాలు. సో పార్లమెంటును ఉద్దేశించి రాష్ట్రపతి చేసే ప్రత్యేక ప్రసంగం ఆర్టికల్ ఎంత అండి? 87. ఇక మనకు అటార్నీ జనరల్ సంబంధించి నిన్న ఒక ఏం చెప్పుకున్నామండి? 76. సో 6 2 12, దీనికి సంబంధించి 12 కలపండి, 88. అటార్నీ జనరల్కి సంబంధించినటువంటి ఆర్టికల్ రెండే రెండు ఉంటాయి. ఒకటి 76, రెండవది 88. ఒకటి 76, రెండవది 88. 76 ఏంటిదండి? అటార్నీ జనరల్ ఉంటాడు. అటార్నీ జనరల్ సూచించేటువంటిది ఎవరండి? 76 ఆర్టికల్. సో అటార్నీ జనరల్కు మరియు మంత్రులకు పార్లమెంట్లో ప్రసంగించేటువంటి ప్రత్యేక హక్కు ఉంటుందండి. సో అది కేవలం అటార్నీ జనరల్కి మాత్రమే ఉంటుంది. అది 88 ఆర్టికల్. ఆర్టికల్ ఎంత అండి? 88. దీనికి కొంచెం సపరేట్గా జ్ఞాపకం పెట్టుకోండి, 88. సో అటార్నీ జనరల్కు ఉన్నటువంటి ప్రత్యేక హక్కు 88. మళ్ళీ 88కి 89 కలిపితే అది రాష్ట్రం లోపల అడ్వకేట్ జనరల్కు ఉన్నటువంటి ప్రత్యేక హక్కు దేని విషయంలో? శాసన సభకు సంబంధించిన విషయంలో. ఇక్కడ కూడా దేనికి సంబంధించిన విషయంలో? పార్లమెంటుకు సంబంధించిన విషయంలో, పార్లమెంట్ సభలకు సంబంధించిన విషయంలో. సో అటార్నీ జనరల్ కానీ మంత్రులకు ఉండేటువంటి ప్రత్యేక హక్కులు ఉన్నటువంటి ప్రత్యేక హక్కులు అది ఏ ఆర్టికల్ అంటే 88. ఇది ఒక్కటి మాత్రం సపరేట్ జ్ఞాపకం పెట్టుకోండి. సో మిగతా అన్ని మాత్రం మనం కేవలం ఇక్కడ ఉన్నటువంటి పదాలతో జ్ఞాపకం పెట్టుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చూడండి, దేశానికి శాసనాల రూపకల్పనకు దేవాలయం ఏంటిదండి? పార్లమెంట్. సో ఒక 75, 79 దేవాలయాలు సందర్శించాను సెలవులలో, ఏదో ఒకటి అనుకోండి. సో 79 అంటే పార్లమెంట్ జ్ఞాపకం పెట్టుకోండి. సో 80, 81 మళ్ళీ ఇప్పుడు చిన్న టెక్నికల్గా దాన్ని ఒకటి జ్ఞాపకం పెట్టుకునే అది ఒకటి ఉంటుంది, అది చూసుకుందామండి. 83 పార్లమెంట్ సభ్యుల యొక్క కాలము. సో వాళ్ళ యొక్క కాల పరిమితి 3 అక్షరాలు, కాలము 3, అర్హతలు 4 అక్షరాలు ఒకటి 84 పార్లమెంట్ సభ్యుల యొక్క అర్హతలు ఏమేమి ఉండాలి. సో సమావేశాలు వాయిదా రద్దు, సమావేశాలు 5 అక్షరాలు, వాయిదా రద్దు కూడా 5 అక్షరాలు. పార్లమెంట్ సమావేశాలు ఏర్పాటు చేయడం లేదా వాయిదాలు వేయడం, రద్దు చేయడం ఇదంతా కూడా 85. రాష్ట్రపతి హక్కు 6 అక్షరాలు. అక్కడ 76 దగ్గర ఏమొస్తుంది? అటార్ are. So attorney general సంబంధించి 76. ప్రత్యేక ప్రసంగము, సో ఇవన్నీ అక్షరాలు మనకు 7 అక్షరాలు. కాబట్టి రాష్ట్రపతి గల పార్లమెంటుకు సంబంధించి ప్రత్యేక ప్రసంగం ఏర్పాటు చేయడం, పార్లమెంట్కి సంబంధించి రాష్ట్రపతి ప్రత్యేక ప్రసంగం ఇవ్వడం, అదంతా కూడా 87 వస్తుందండి. దీనికి 89 కలిపితే గవర్నర్ ప్రత్యేక ప్రసంగం. ఇక్కడ చిన్నగా ఒక టెక్నికల్గా చిన్న జ్ఞాపకం పెట్టుకోండి. 80, 81, 81 ఏమో రాజ్యసభ నిర్మాణం, 80 ఏమో రాజ్యసభ నిర్మాణం, సారీ 81 ఏమో లోక్సభ నిర్మాణం. మరి రాష్ట్రం లోపల రాజ్యసభలాగా ఏది ఉంటుంది? శాసన మండలి ఉంటుంది. కానీ ఇక్కడ శాసనసభ అని రాసుకోండి. లోక్సభ లాగా ఏది ఉంటుంది? శాసనసభ ఉంటుంది. కానీ ఇక్కడ శాసన మండలి రాసుకోండి. సో ఇక్కడ కొంచెం రివర్స్ అయిపోతుంది. ఇక్కడ జస్ట్ 19 కలపాలండి. ఎంత కలపాలి? 19 కలపాలి. ఇక్కడ అన్ని 89 కలుపుకుంటూ వచ్చినాం కదా, ఇక్కడ 90 కలపాలి. అప్పుడు శాసనసభ అంటే 170 అవుతుంది. శాసనసభ ఎంత అవుతుంది? 170. అంటే that means మనకు అసెంబ్లీ అనుకోండి. అసెంబ్లీ ఎంత అవుతుందండి? 170. ఇదేమవుతుంది? శాసన మండలి 171. శాసన మండలి మనకు సో శాసన మండలి మనకి ఎంత అవుతుంది అప్పుడు? 171. సో విధాన పరిషత్, శాసన పరిషత్ లేదా విధాన పరిషత్. ఇది విధానసభ 170, విధాన పరిషత్ 171 అవుతుంది. ఎందుకంటే రాజ్యసభ లాగా యాక్చువల్గా ఉండేది ఏంటిదండి? శాసన మండలి ఉంటుంది. లోక్సభ లాగా ఏది ఉంటుంది? అసెంబ్లీ, శాసనసభలా ఉంటుంది. కాకపోతే 90 కలపాలి, కొంచెం ఇది రివర్స్గా వచ్చేస్తుంది. అదొక టెక్నికల్, అదొకటి జ్ఞాపకం పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ 80 మనకి ఇక్కడ చిన్నగా మళ్ళీ సేమ్ 81 తర్వాత 89 మనకు 80, 89, 93, 89, 93కి సంబంధించి కూడా ఒక చిన్న విషయం జ్ఞాపకం పెట్టుకోండి. 89కి సంబంధించింది ఏముంటుందంటే మనకు రాజ్యసభ అధ్యక్ష ఉపాధ్యక్షుల గురించి తెలియజేస్తుంది. రాజ్యసభ అధ్యక్ష ఉపాధ్యక్షుల గురించి తెలియజేసేది ఏంటంటే ఆర్టికల్ 89. మరి లోక్సభ స్పీకర్ డిప్యూటీ స్పీకర్ గురించి తెలియజేసేది ఏంటిదండి? 93. ఇక్కడ ఏంటిదండి? 89 రాజ్యసభ అధ్యక్ష ఉపాధ్యక్షుల గురించి తెలియజేస్తుంది. ఇక్కడ ఏం తెలియజేస్తుంది? లోక్సభ స్పీకర్ డిప్యూటీ స్పీకర్ గురించి ఏం తెలియజేస్తుందండి? 93. వీటికి ఇప్పుడు 89 కలపండి. 89కు 89 కలిపితే సేమ్ మళ్ళీ రివర్స్ వస్తుంది. ఇక్కడ శాసన మండలికి సంబంధించినటువంటి చైర్మన్ డిప్యూటీ చైర్మన్ ఇక్కడ సేమ్ అదేవిధంగా రాజ్యసభకు సంబంధించి శాసన మండలి డిప్యూటీ చైర్మన్ ఏ విధంగా అయితే శాసన మండలి వస్తుంది ఇక్కడ. సో ఇక్కడ లోక్సభ లాగా ఇక్కడ ఏదైతే ఉంది అసెంబ్లీకి సంబంధించినటువంటి స్పీకర్ డిప్యూటీ స్పీకర్ వస్తుంది. అంటే 89కు మళ్ళీ 89 కలపండి, ప్లస్ 89 కలిపితేనేమో ఇక్కడ ఏమవుతుందండి? సో రాజ్యసభ లాగా శాసన మండలి కాకపోతే ఇది ఇక్కడికి వెళ్తుంది. సో లోక్సభ లాగా శాసన మండలి కాకపోతే ఇది ఇక్కడికి వెళ్తుంది. దీనికి 89 కలపండి. ఓకేనా? ఇది ఒక చిన్నగా ఈ రివర్స్గా ఉంటాయని నాలుగు విషయాలు జ్ఞాపకం పెట్టుకోండి. మిగతాదంతా యాజ్ it is అండి. ఈ విధంగా పదాలతోటి మనము ఒకటికి రెండు సార్లు మీరు సింపుల్ బైహార్ట్ చేసుకుంటే పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతుంది. మళ్ళీ చూద్దాం. ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి గల కార్యనిర్వాహక పరిధి 3 అక్షరాలు 73. మనకేంటిదండి? సో దానికి సంబంధించి సలహాలు సూచనలు, సలహాలు ఇవ్వడానికి సో అది నేను 74, మంత్రిమండలి 5 లక్షలు 75, 6 అటారు 76. సో రాష్ట్రపతికి పేరుతో సో 7 అక్షరాలు కాబట్టి ఎంత అండి? సో 77. ప్రధానమంత్రి బాధ్యత 8 అక్షరాలు 78. సో 79 ఏంటిదండి? పార్లమెంట్ దేవాలయం. 79 దేవాలయాలు అనుకోండి. పార్లమెంటే మనకు దేవాలయం, శాసన వ్యవస్థకు ఒక దేవాలయం, దేశానికి పార్లమెంట్, అది 79. 80 81, 80 రాజ్యసభ, 81 ఏంటిదండి? లోక్సభ. 80 81 అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటండి? కాలము. తర్వాత ఏంటంటే ఇక్కడ కాలము ఉంటుంది. కాలముకు సంబంధించిన అక్షరాలు 3 అక్షరాలు కాబట్టి పార్లమెంట్ సభ్యుల యొక్క కాల పరిమితి 83, పార్లమెంట్ సభ్యుల యొక్క అర్హతలు 4 అక్షరాలు కాబట్టి 84, సమావేశాలు 5 అక్షరాలు, వాయిదా రద్దు కూడా 5 అక్షరాలు కాబట్టి 85, రాష్ట్రపతి హక్కు పార్లమెంట్ ప్రసంగించడానికి సంబంధించి పార్లమెంట్కి సంబంధించి రాష్ట్రపతి యొక్క హక్కు 6 అక్షరాలు కాబట్టి 86. సో రాష్ట్రపతి ప్రత్యేక ప్రసంగం 7 అక్షరాలు కాబట్టి 87. సో 88 మనకు అటార్నీ జనరల్ సంబంధించింది రెండే రెండు ఆర్టికల్, ఒకటి 76, రెండవది 88 అనుకోండి. సో అది అటార్నీ జనరల్కు తర్వాత మంత్రులకు పార్లమెంటుకు ఉద్దేశించి మాట్లాడడానికి కానీ లేదా పార్లమెంట్ సమావేశాలకు సంబంధించి వాళ్ళ యొక్క ప్రత్యేక హక్కులు. ఏది ఆర్టికల్ అండి? 88. సో ఈ విధంగా మళ్ళీ 89 మనకు రాష్ట్రపతి చైర్మన్ డిప్యూటీ చైర్మన్. సో ఈ విధంగా మీరు సింపుల్గా ఇక్కడ ఉన్న పదాలతోటే ఇన్ని విషయాలు కూడా మీరు లాజికల్గా జ్ఞాపకం పెట్టుకొని ఇంకా polity పైన ఇంకా మంచి సబ్జెక్ట్ గ్రిప్ సాధిస్తారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.